అందరికీ నమస్కారం అండి. నా పేరు దుచ్చా పరినాథ్ బాబు, శ్రీ మడేలే కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుని. ఈరోజు మన ఆఫీస్కి బూర్గంపాడు మండలం ముసలిమడుగు వెంకటేశ్వర గారు రావడం జరిగింది. అతను ఉద్యోగం రీత్యా 7 నెలల జీతం రాలేదని ఆ విషయంపై మన జిల్లా లీడర్ అయినటువంటి ముదిగొండ రాంబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బూర్గంపాడు మండలానికి చెందిన ముసలమడుగు గ్రామానికి చెందిన మా రజక సంఘ ముద్దుబిడ్డ వెంకన్న బాబు భద్రాచలంలో ఉంటున్న మైనార్టీ గురుకుల పాఠశాలలో గత సంవత్సరం 7 నెలలు వడ్డీ చాకిరి, సుమారు ఎంతమంది పిల్లలు?
ఉంటారు ఒక 500-600.
500-600 మంది పిల్లల బట్టలు పొద్దున పోయి సాయంత్రం దాకా ఉతికి ఇస్త్రీ చేసి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి ఇవాళ ఆ బట్టలు ఉతికిన వాటికి ఛార్జీకి సంబంధించిన మెనూ అవి డబ్బులు రావాల్సిన విషయం అని అడిగితే 7 నెలలైంది, ఒక్క జీతం ఒక రూపాయి కూడా ఇవ్వటం లేదు. అక్కడ ప్రిన్సిపల్ గారిని అడిగినా మాకే సంబంధం ఉంటుంది, గవర్నమెంట్ నుంచి వస్తేనే మేము ఇస్తామంటున్నారు. మరి ఈయనకు ఒక భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, కుటుంబం అనేది ఉంటుందా ఉండదా ప్రభుత్వం ఆలోచించాలి. మరి మైనార్టీ స్కూళ్ళు గొప్పగా పిల్లలకు చదువులు చెప్పిస్తున్నాం, గొప్పగా అవి చేస్తున్నాం ఇవి చెప్తున్నాం అంటున్నారు. మరి కొటేషన్ వేసి మరి వీళ్ళకి ఇచ్చారు. మరి వీళ్ళ వేతనాలు ఇవ్వాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి లేదా? మరి హెల్ప్ కేర్ సొసైటీ చూసే దాని సిస్టమ్ ఏమైపోయింది? మరి అక్కడున్న ప్రిన్సిపాల్ దీన్ని ఫాలో చేస్తుందా లేదా అనేది కూడా అర్థం చేసుకోవాలి. 7 నెలల వేతనం ప్రతి నెలకి 5,000 రూపాయలు చొప్పున ఇస్తున్నానని ఒప్పుకున్నారు. ఇప్పుడు 7 నెలలు అయింది, సుమారు 35,000 రూపాయలు పైగా మా వెంకటేశ్వరరావు గారికి వెంకన్నకి రావాలి. మరి ఈ డబ్బులు ఇవ్వక మళ్ళా ఇంకా పని కొనసాగించమంటే వేరే పని లేక దిక్కుదోచిన పరిస్థితితో ఉన్నాడు. ఆయనకు రోజు కూలికి పోతేనే తప్ప ఆ కుటుంబం వెళ్ళిన పరిస్థితి ఉంది. మరి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు దానికి సంబంధించిన అన్ని వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలని, లేని పక్షంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తాల సంఘంగా మా రజక ముద్దుబిడ్డ వెంకన్న చేసిన చాకరీకి వెట్టి చాకరీ చేయించుకొని వదిలేస్తే ఊరుకునే లేదు. ఇదే విధంగా జిల్లా మొత్తం ఉన్న మా సభ్యులందరినీ తీసుకొచ్చి ఈ మైనార్టీ స్కూల్ ముందు కూర్చోబెట్టి భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రిన్సిపల్ గారు, మీరు కూడా మానవతా విలువలతోనే వెంటనే ఆయన మెయింటెనెన్స్ ఉందా లేదా అని చూసుకొని ప్రభుత్వ నాయకులు పంపించవలసిన బడ్జెట్ ఉందా లేదా అనేది ఆలోచించకుండా ఇంతకాలం పనిచేసుకొని మరి ఆయన బాగోగులు చూసుకునే విషయంలో మీరు నీరు గారినట్టు మాట్లాడటం అనేది సరైనది కాదు. ఇప్పుడు వెంకన్న గారి మాటల్లో అడుగుదాం, ఆయనే చెప్తారు. వెంకన్న గారు, భద్రాచలం మైనార్టీ స్కూల్లో ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు మీరు?
సంవత్సరం బట్టి.
సంవత్సరం చేశారు. మరి 7 నెలల్లో మీకు వేతనం ఎంత అని చెప్పారు నెలకి?
నెలకు 5,000 అని చెప్పారు.
5,000. ఎన్ని గంటలు పనిచేసేవాడివి?
పొద్దున పోతే మధ్యాహ్నం వరకు 1 గంట వరకు ఉతికేటోళ్ళు. ఉతికినాక భోజనం మీద తినేది, ఇక పంపించేటోళ్ళు.
అన్నం పెట్టేవాళ్ళు ఏమన్నా?
అన్నం మనం పోయి అడిగితే ఇక పెట్టి పెట్టి
కొద్ది గొప్ప పెట్టేవాళ్ళు. కానీ ఇంటికైతే ఇక పిల్లలు కోటమే ఏం లేదు.
అన్నం ఏం లేదు. కానీ
కానీ గొడ్డి చాకరీ నువ్వు 5 నెలలు చేసావు.
అటు ఇంటర్మీడియట్ చేసా, ఇటు స్కూల్లో ఉతికేసా. రెండు స్కూళ్ళు ఇంటర్మీడియట్ పిల్లలు పెద్ద పిల్లలు ఉతికాను, ఈ చిన్న పిల్లల స్కూల్లో ఉతికాను. అప్పట్లో అక్కడ ఉతికాను, ఇక్కడ ఉతికాను. ఛార్జ్ మాత్రం జతకి 20 రూపాయలు అంటారు కానీ ఆ వేతనం అంతా లెక్క చేయాలి. 5,000 అని చెప్పి ఇచ్చేసారు.
అంటే ఒక లంసమ్ సిస్టమ్ చెప్పారు తప్ప శాలరీకి ఇంత అనేది లేదు, ఎంత అనేది లేదు. మరి ఆ అగ్రిమెంట్లో ఏమైనా రాశారా నీకు ఎంత ఇస్తారు?
అగ్రిమెంట్లు ఏమి రాయలే, ఏం లేదు. ఆ వార్డెన్ సంతకం పెట్టి తీసుకుని ఎన్ని చేయాలి తెలియదు అని రాసుకునేటోళ్ళు, సార్లు సంతకం పెట్టించుకునేటోళ్ళు అంతే.
సరే సరే.
దాని పైనుంచి దానికి అంత ఉతికిన డబ్బులు కూడా రాను కూడా రాలే. అదే 5,000 శాలరీ. మరి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనకి ఏం చెప్పాలా. అది ఇంకా దాని గురించి
ఇప్పుడు ప్రేక్షకులు చూస్తున్నారు కదా, ఒక రజక గుడ్డ ఈ విధంగా వెట్టి చాకిరీ చేయటం అనేది మనం గతం ఐలమ్మ గారి మరి కాలంలో అయితే చూసి ఆమె తిరుగుబాటు చేసి వెట్టికి విముక్తిగా పనిచేసింది. మరి అదే ఇవాళ ప్రభుత్వాలు కూడా మరలా మా రజక జాతి ముద్దు బిడ్డల్ని అందరినీ ఈ ఉద్యోగాలు దోబీ పోస్టులను ఒక దుర్మార్గపు ఆలోచన చేసి ఇరికిచ్చి వాళ్ళ వేతనాలని ఇవ్వకుండా గొడ్డి చాకిరీ చేసుకునే పరిస్థితి వస్తుంది. మరి మా రజక దీనికి సంబంధించిన దోబీ పోస్టులు చేసి అందరినీ ఒక ఏకతట్టి మీద తీసుకొచ్చి ఒక ఆందోళన తీసుకురాకముందే వెంకన్న గారి జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే విధంగా మనం ఒకసారి ఆ ప్రిన్సిపల్ గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇదే
సాంబయ్య గారు.
ఉంటుంది.
మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
హలో,
సార్ నమస్తే, good morning sir.
Good morning, చెప్పండి.
సార్ నా పేరు రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నేను రజక వృద్ధాల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని సార్.
చెప్పండి సార్.
సార్ మాది యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది సార్, మా రజక సంఘం సంబంధించిన యూట్యూబ్ ఛానల్.
ఓకే.
మా ఆఫీస్కి మీ దగ్గర దోబీ పోస్ట్ చేసిన వెంకన్న గారు వచ్చారు సార్, మేము లైవ్లో ఉన్నాం. అది ఆయనకి 7 నెలల వేతనం ఇవ్వాలి అని మా దగ్గరకు వచ్చారు.
ఓకే. ఇది మన
నిమ్మల వెంకన్న సార్, నిమ్మల వెంకన్న సార్.
వాషింగ్ చేస్తారు బట్టలు ఉతుకుతారా అండి?
అవును sir, washer man sir.
అవునవును సార్.
తను పిల్లలు భార్య మొత్తం ఒక 7 నెలలు ఏటి పని పోకుండా దాని మీదనే జీవనం కొనసాగించిండు.
వెంకటేశ్వర గారు.
ఇప్పుడు తిండికి లేక ఆన్లైన్ నడుపుకొని రోడ్డు మీద పడ్డాడు సార్. మరి పరిస్థితి 7 నెలల వేతనం అసలు ఆగిపోతే ఆ మనిషి ఎట్ట బతుకుతాడనే ఆలోచన కూడా కొద్దిగా గవర్నమెంట్కి ఉండాలా, మీరు కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తే ఏంటా అనేది చెప్పాలి కదా సార్.
సార్ యాక్చువల్గా ఇప్పుడు మీరు ఎక్కడ సార్?
మాది పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా ఆఫీస్ సార్.
ఓకే ఓకే. అంటే మీకు కుదిరితే ఒకసారి స్కూల్ కాడికి రాగలుగుతారా సార్?
వస్తాం సార్, వస్తాం వస్తాం సార్.
అంటే మీకు విషయం తెలవాలి కదా.
చెప్పండి సార్.
యాక్చువల్ గా వెంకటేశ్వర్లు గారి కంటే మేము ఎక్కువ ఫీల్ అవుతున్నాం ఆయనకి మనీ రావట్లేదని. ఎందుకంటే అంతమంది పిల్లల బట్టలు ఉతుకుతూ ఉంటారు కదండి, ఆయన కుటుంబం గడవాలి.
అవును సార్, అవును సార్.
మేము అసలు ఏం చేయలేని పరిస్థితి అండి.
మరి ప్రభుత్వం ఏం చేస్తుంది సార్? మరి ఇంత చాకరీ చేయించుకొని మమ్మల్ని రోడ్డు మీద పడేస్తే అప్పుడు ఐలమ్మ స్థానంలో మా వాళ్ళందరినీ పెట్టుకున్నారు.
ఇప్పుడు నాకు తెలిసి వెంకటేశ్వర్లు గారికి దగ్గర దగ్గర 6 నెలలకు రావాలండి.
అవును సార్,
ఫిబ్రవరి వరకు వచ్చినట్టుంది, ఫిబ్రవరి మార్చి వరకు వచ్చింది అంతే, తర్వాత నుంచి రావాలి ఆయనకి.
మరి ఈ బిల్లు ఎవరు ఫార్వర్డ్ చేయాలి సార్? ఎవరి దగ్గర ఆగింది సార్ ఇది?
సార్ మేము ఏం చేస్తామంటే ఏ నెల కానేదే ఫార్వర్డ్ చేస్తామండి,
అవునండి,
మా దగ్గర ఆగదు. అది వెంకటేశ్వర గారు కూడా తెలుసు.
అవును సార్,
పాపం ఆయన వచ్చి కలుస్తా ఉంటాడు, వస్తుంది వస్తుంది అని చెప్తూ ఉంటాం మేము, అది రావట్లేదు.
అవును సార్,
మాకు ఇప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం అంటే మా దగ్గర ఇప్పుడు వాషర్ మ్యాన్ లేడు,
అవును సార్.
పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆయన బంద్ చేసిందిగా, నాకు డబ్బులు రావట్లేవు, నేను పని చేయాలి, నా ఇల్లు ఎట్లా గడవాలని చెప్పేసి బంద్ చేసింది ఆయన.
సార్ ఒక పక్క సార్ దాదాపు ఒక 200 మంది పిల్లలు, ఎంతమంది సార్? ఎంతమంది ఉంటారు సార్ పిల్లలు?
మన దగ్గర 270 మంది ఉంటారు
సార్ 300 మంది పిల్లలు బట్టలు ఉతకాలంటే నిజంగా వాళ్ళకి దుర్వాసన, ఆరోగ్యం.
సార్. అది మనమైతే చేయలేము సార్. మేము ఏం చేస్తున్నామంటే ఈ వెంకటేశ్వర గారు ఎప్పుడైతే బంద్ చేశారో టీచర్ల వంతుల వారికి వేసుకుని దగ్గరుండి ఆ పని చేపిస్తున్నాం. తర్వాత పేరెంట్స్ వచ్చి వారం వారము బట్టలు తీసుకెళ్లడము, ఎందుకంటే పిల్లల హెల్త్ కూడా పాడైపోద్ది కదా బట్టలు ఉతుక్కోకపోతే.
సార్ ఇది కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ పెట్టలేదా సార్?
కాబట్టి అందరికీ అన్ని తెలుసండి.
సార్ ఇప్పుడు మేము ఎక్కడైనా రిప్రజెంటేషన్ చేయాలంటే మా సంఘం తరపు నుంచి ఎక్కడ చేయాలి చెప్పండి, మేము అది చేస్తాం.
ఇప్పుడు మాకు వచ్చేసండి రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్ ఉంటారు, అరుణ కుమార్ మేడం గారు.
ఎక్కడ సార్ ఇది అడ్రస్?
ఇప్పుడు ఖమ్మం కలెక్టరేట్ ఉంది కదా, దాంట్లో మేడం గారు ఉంటారు, మేడం గారు చేయొచ్చు.
అవును సార్,
లేదంటే మన ఇప్పుడు పాల్వంచ కలెక్టరేట్ ఉంది కదా,
అవును సార్,
అక్కడ డిఎన్డబ్ల్యూఓ గారు ఉంటారు, సంజీవరావు గారు,
DNWO sir.
District minority welfare officer.
Okay sir, ఈ నెంబర్ డిఎన్డబ్ల్యూ అని అంటే మా మైనార్టీ ఆఫీస్ చెప్పాలి సార్ దీని పేరు.
పర్లేదు సార్, చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు.
దీని విషయం మీద మళ్ళీ ఒకసారి డిఎన్డబ్ల్యూ సార్తో కలుస్తాను సార్.
షూర్ షూర్, తప్పకుండా అండి.
మీరు కూడా అది అకౌంట్స్ పెట్టండి.
నేను ఇప్పుడు నేను కూడా ఫోన్ చేసి చెప్తాను, ఆర్ఎల్సీ గారికి కూడా ఫోన్ చేసి చెప్తాను.
నేను సార్ ఏదైనా సాధ్యం అయితే మీ స్కూల్కి వస్తాను, మీ పిల్లల్ని ఎన్ని రోజులు బట్టి బట్టలు ఉతుక్కోవడం లేదనేది మా వీడియో మా ఛానల్ తరపున మళ్ళీ కలిసి దాన్ని మళ్ళీ ఒక వీడియో చేశాను, మీకు పై ఆఫీసర్కి పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఈ విషయాన్ని సాల్వ్ చేసేదాకా మా సంఘంగా కొంత మేము కూడా క్రెడిట్ అది మాకు కూడా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం సార్.
మీరు చేయండి కానీ సార్, ఇప్పుడు దీన్ని ఏమైనా రికార్డింగ్ చేస్తున్నారా సార్?
అవును సార్.
అట్లా అంటే మాకు కొద్దిగా టెక్నికల్ ఇబ్బంది ఉంటాయి సార్, అందుకని మళ్ళీ స్కూల్ కాడికి రమ్మని చెప్పారు.
ఏముంది సార్ వీడియో అది ఓకే ఓకే సార్, దాంట్లో ఏముండదు సార్, మేము మాట్లాడితే live.
అంటే ఈ ఒక్కసారికి నేను చెప్పానండి, ఈ ఒక్కసారికి మీరు దాన్ని ఆపేయండి అక్కడ.
Okay sir,
మేము ఒకసారి మేడంతో మాట్లాడతాను, వెంకటేశ్వర గారు ఒకసారి స్కూల్ కాడికి రమ్మనండి.
okay okay
వచ్చిన తర్వాత ఒక ఏమన్నా పరిష్కారం అవుతుందని చూద్దాం.
sir, okay sir. ఏదైనా ఉంటే మళ్ళీ సార్ ఇంకొకటి నేను
ఎట్లా మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి న్యూస్ లాగా చూడకండి ప్రస్తుతానికి అయితే.
సార్ ఓకే సార్, ఇంకా చూస్తాం, మీరు అన్నట్టు కాలం వరకు వెయిట్ చేస్తాం. కాదన్నప్పుడు దీన్ని న్యూస్ లాగా మేము కూడా మళ్ళీ చేస్తాం
అది చేయండి. చేస్తే మనకి ప్రాబ్లం కాకపోతే మీరు అన్నట్టుగా మీరు ఏం చేస్తారో చేయండి.
సార్. నీ వీళ్ళకే పెడతాలే పెట్టినా కూడా బాబు, మేము మరి ఛానల్ మేము డెవలప్ చేసి బయట పెట్టాలా చేస్తారా అనే విషయం. ఎందుకంటే మా సంఘం తరపున ఒక ఛానల్ క్రియేట్ చేసి మా వాళ్ళ సమస్యల మీద పనిచేస్తున్నాం. ఇది ఖచ్చితంగా మా వాళ్ళకి న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తాం సార్. ఎందుకంటే ఆకలి అనే ఒక సమస్యను తీర్చాలనే ఒక విధానంతో వెంకటేశ్వర్లు వచ్చిండు.
ఉండాలండి డెఫినెట్గా,
ఆకలి మేము తీర్చలేనప్పుడు వెంకటేశ్వరులు మా దగ్గర రాడు.
అంతే కదా.
మరి జీతం లేనప్పుడు నేను
ఇంకొకటి ఒక నెల 2 నెలల అంటే ఆయన కూడా ఆగుతాడు వాస్తవంగా చెప్పాలంటే.
ఏదో అనుకోవచ్చు అసలు. ఇంకా ఫ్యామిలీలు ఆయన పిల్లలు పిల్లలు వదిలేసిపోయే పరిస్థితి, రోడ్డు పడాల్సింది సార్. ఏదో బయట ఫ్యాక్టరీలో ఆడాడు అప్పులు తెచ్చుకునే స్తోమత ఉంది కాబట్టి అప్పులు ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వెంటబడే పరిస్థితి. కుటుంబం నడవాలంటే కంపల్సరీగా ఎంతో కొంత ఆర్థికంగా చేతిలో ఉండాలి సార్.
ఎస్ ఎస్
వీళ్ళకి ఆ ఇంట్లో నాన్నకి ఆరోగ్యం మందులు వాడాలా, అవి రెగ్యులర్గా తెచ్చుకునే స్తోమత లేదు వీళ్ళకి.
అవును.
వీళ్ళ అమ్మకు కూడా ఆరోగ్య మందులు వాడాలా, వీళ్ళకి అవి తెచ్చుకునే పరిస్థితి లేదు. ఇవి ప్రభుత్వ హాస్పిటల్ పోయినా కూడా అక్కడ సరైన మందులు దొరక బయట రాసుకుంటే కూడా తెచ్చుకోలేని పరిస్థితి ఉంది. పిల్లల చదువులకి ఎవరైనా ఒక 5-6 నెలలు ఫీజు కట్టకుండా పంపిస్తే వాళ్ళని కూడా బయట నుంచి పెట్టే పరిస్థితి ఉంది. అంటే ఒక పక్క ప్రభుత్వం మరి వాళ్ళ పిల్లలకి అవకాశాలు ఇక మళ్ళీ ఇవన్నీ కట్టుకునే పరిస్థితి లేక ఈయన ఎటు పోవాలో తెలియక ఇప్పుడు 7-8 నెలలు అట్లా గడిపేస్తే ఆ కుటుంబం ఇక పెడుతున్నారు. కానీ మీరు ఇంకేదైనా ట్రై చేయరాదు అంటే మా వాడు ఒంట్లో ఒక 10 లీటర్ల బ్లడ్ ఉంటుంది సార్, ఎక్కడ డొనేషన్ చేస్తే వస్తాయి, డబ్బులతో బతకడం అంటే ఇక అంటే ఇంత స్వీట్ చీప్ ఎక్కువ చేస్తే అంటే నేను అనేది ఇక ఏం లేదు, ఇక ఉన్న బ్లడ్ అమ్ముకుని రావడం ఇక తినడానికి కూడా.
ఇంకేదైనా ట్రై చేయ కాదు, నేనేం చెప్పేది కాదు సార్, నేను చెప్పేదండి
అదే ఒక సార్, మీరు మానవతా విలువలతో ఏదైనా ఆలోచిస్తే మీ స్టాఫ్ నుంచి ఎంతో కొంత కోఆపరేటెడ్ చేయండి, ఆయన మళ్ళీ విధుల్లో తీసుకునే ప్రయత్నం చేయండి.
కాదు సార్, నేను చెప్పింది ఏంటి సార్, సార్ ఆయన 100% విధుల్లోనే ఉన్నాడు ఆయన, మీకు అర్థం కావట్లేదు.
ఓకే సార్, నేను అనేది అంటే సార్ ఇప్పుడు సార్ నేను ఒక విషయం చెప్తాను సార్, నేను ఒక విషయం ప్రైవేట్ సార్, ప్రైవేట్ రెసిడెన్షియల్లో పిల్లల కోసం దోబీకి పర్ హెడ్ 2000 వసూలు చేసి ఇస్తున్నారు.
ఆయన తీసేయలేదు. నేను చెప్పింది మీరు వినట్లేరు. ఆయనకి ఏం చెప్పానంటే నేను, Rambabu గారు నన్ను మాట్లాడండి. అవును అవును
మా పిల్లలు కూడా బయట చదువుతున్నాం sir. Per head 2000 rupees amount అంటే మాకు అది హెవీ హెవీ కూడా అయిపోయింది.
అవును.
మరి అట్లా చూసుకొని ఇచ్చిన తల్లిదండ్రుల నుంచి వాళ్ళు రోజు అక్కడి నుంచి కుటుంబం అంతా వచ్చి ఉతికిపోయి పిల్లగాళ్ళు బట్ట పోయేదానికంటే ఆ పిల్లలు ఏమైనా కొంత లంచం తల్లిదండ్రులు మానవత వీళ్ళతో చెప్పగలిగి ఇచ్చినా ఈయన కుటుంబం రన్నింగ్ అవుతుంది సార్. కావాలంటే పిల్లలు పాకెట్ మనీ అవుతుంది.
సరే సార్, అంటే నేను సార్ నేను ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఒక ఆల్టర్నేటివ్ ఆలోచిస్తాను. రేపు రమ్మనండి స్కూల్ కాడికి.
సార్ పేరెంట్స్ కమిటీతో ఒకసారి కూర్చొని వాళ్ళతో కూడా డిస్కషన్ పెట్టండి సార్. మామూలు సామాన్య
నేను మాట్లాడతాను, మాట్లాడి దీనికి సమస్యకు పరిష్కారం అయితే చేస్తాను. మన దగ్గర రికార్డు ఉంటుందండి, ఆయన రిజిస్టర్ ఉంటది, ఏ రోజు ఎంత మందిని ఉతుకుతున్నాడు.
ఓకే ఓకే సరే సరే. ఒకసారి డిఎన్డబ్ల్యూ సార్ని, నెక్స్ట్ కలెక్టర్ గారి దగ్గర ఎవరైనా అవకాశం ఉంటే మాట్లాడి ఇది చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ మీకు ఏదైనా ఛాన్స్ ఉంటే నేను వచ్చి మాట్లాడినా ఏంటా అనేది మీరు అర్థం చేసుకుంటే దాని వ్యవహారం ఉంటుంది. మరి ఎట్లా చేయమంటారు? ఒకసారి నేను రానా?
వస్తే ఇప్పుడు జీతం మన జీతం మనకు వచ్చేదాకా చేయండి అన్న. వచ్చినాక రెగ్యులర్ నెల నెల జీతం ఇస్తానంటే ఇప్పుడు ఆ శాలరీకి వచ్చి 20 రూపాయలు అంటారు. మరి చొక్కాకి ఇలా వస్తే 15-20 రూపాయలు. దానికి కౌంట్ దానికి అర్థం కాదు ఎంత వస్తుందో. మన రోజుకు 200 ఛార్జీలు ఊగుతున్నాం, 200 ఛార్జీలు అంటే లెక్క.
చాలా పోతుంది. 4 12,000 వస్తుంది.
సరే, అందులో ఏదో చీటింగ్ నడుస్తుంది.
అది కాంట్రాక్ట్ బేసిక్. అది నేను చేసి డైలీ వేజ్, హౌస్ స్టోర్ కూడా కాదు.
అవుట్ సోర్సింగ్ కూడా కాదు.
కాదు, డైలీ వేజ్ మంది.
సరే వస్తే అవన్నీ మాట్లాడదాం.
సరే, ఒకసారి అంటే ఆయనతోనే ఆ విషయం మనం మాట్లాడాల్సింది. నువ్వు డైలీ వేజ్ 5,000 మాట్లాడారు మీరు మరి?
వాళ్ళు అంటే నువ్వు 2 గంటలుగా ఉతికిపోయేది నీకు 5,000 చొప్పునే గవర్నమెంట్ ఇచ్చేది అని చెప్తారు వాళ్ళు.
సరే, ఆ విషయం కూడా మనం ఒకసారి ఇందాక మాట్లాడకపోయినా మనం చేసేవాడిని.
నువ్వు 2 గంటలే కదా ఉతికేది, దాని ఆ గవర్నమెంట్ నుంచి వచ్చే జీతం నీకు 5,000 ఇచ్చిందిగా, ఆ జీతం నీకు ఇచ్చేది అంటాడు.
గవర్నమెంట్ నుంచి ఇచ్చేదే నీకు అంటే ఇవాళ 5,000 వస్తుంది, రేపు 20,000 ఇస్తే మాకు ఇస్తావా అన్నట్టు నాటకం ఇక.
చూద్దాం చూద్దాం చూద్దాం. సార్ ఏ బేసిక్లో అన్నది కూడా మాట్లాడు. సార్ మాట్లాడు. నేను అడుగుతాను, నువ్వు చెప్పు. సార్ నాకు ఏ బేసిక్ ఇస్తా స్కాలే.
హలో,
సార్ నమస్తే సార్, ఇందాక చేశాను సార్. అది ఇప్పుడు ఇతనికి ఏ బేసిక్లో సార్ అది వేతనాలు వేసేది?
వాళ్ళది మామూలుగా అయితే ఇప్పుడు పర్ హెడ్ ఇంత అని ఉంటుంది. అది
పర్ హెడ్ ఎంత వస్తుంది సార్?
ఒకసారి చూసి చెప్తాను నేను.
ఓకే ఓకే సార్, అంటే మ్యాక్సిమం రఫ్ ఐడియా అనేది మొత్తం 250 అటు 270 దాకా పిల్లలు ఉంటున్నారు అంటున్నారు కదా, 5 రూపీస్ పడుతుందా 10
ఒకసారి నేను చూసి చెప్తాను. అది వెంకటేశ్వర గారు తెలుసు కదా, అడగండి.
సార్? అట్లా ఇక్కడ ఏంటంటే మనం ఒక 200-300 మంది పిల్లలు మినిమం అంటే 3,500 అంటే అట్లా వస్తుంది. పర్ హెడ్ మనకి ఇయర్లో వచ్చి 15,000 అవుతుంది మంత్లీ ఏవో. మరి దీనికి 5,000తో ఇస్తుందని చెప్పి చక్క పెట్టడం అనేది అది కరెక్టా కాదా అనేది కొంత ఆ క్లారిటీ కోసం.
అందుకనే మిమ్మల్ని స్కూల్ కాడ ఒకసారి విజిటర్ రండి అని.
సార్ ఇప్పుడు నేను డైలీ వేజ్ కింద తీసుకున్నారా దోబీ పోస్ట్కి శాలరీ?
మీరు ఏదన్నా నేను అవన్నీ కూడా మీకు ఇవ్వగలుగుతాను, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే సార్, నేను దాన్ని క్లియరెన్స్ చేస్తాను సార్. మీరు కూడా మళ్ళీ ఒకసారి డైలీ వేజ్ అయ్యేదాన్ని మా వాడితో ఆర్టీఐ పెట్టి దానికి సంబంధించిన ఏంటంటే తీసుకుంటాను. Okay
మీరు ఇంతగానో చెప్పినాక కూడా నేను రియాక్ట్ కాబట్టి.
okay okay, thank you sir.
ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదరి సోదరుమణులకు అర్థమైందా? మన రజకుణ్ణి డైలీ వేజ్గా పర్ హెడ్ ఇంత అని చెప్పి తీసుకొని రోజుకు 300 మంది పిల్లలతో బట్టలు ఉతికిస్తే కనీసం 5 రూపాయలు జత చూసుకున్నా నెలకి 20,000 రూపాయలు పైగా ఆదాయం రావాల్సింది. 5,000 రూపాయలు ఇచ్చి 7 నెలలు జీతం ఇవ్వకుండా అక్కడ ప్రభుత్వాధికారులు ఒక పక్క మోసం, ఒక పక్క శ్రమ చేసిన వెంకన్నకి ఏ వేతనం లేకుండా చేయటం అనేది జరుగుతుంది. దీని మీద నిజ నిజాలు తేల్చడానికి మనం మైనార్టీ స్కూల్ భద్రాచలం వెళ్తాం. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సమ్మయ్య సార్ని ఇతరుల వారిని అడగటం జరిగింది. దీని మీద ఆర్టీఐ తీయాలా, నిజంగా మా వాడికి రావాల్సిన వేతనాలు ఎంత వీళ్ళు ఆశారు ఎంత పంపిస్తున్నారు, ఎంత చీటింగ్ జరుగుతుందనే అంశం మీద ఖచ్చితంగా దీన్ని వెలుగులో తీసుకొచ్చి కొత్తగూడెం కలెక్టరేట్లో డిఎన్ఓ సార్ విధంగా ఖమ్మంలో ఉన్న వాళ్ళందరి మీద ఒక విచారణ జరిపించేసి వ్యవస్థలో ఉన్న లుసుకులను బయటపెట్టి వెంకన్నకు వెంటనే వేతనాలు వచ్చి తను చేసుకునే పని కొనసాగించే విధంగా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా కల్పించేటట్టు చూడాలని చెప్పేసి సంఘంగా మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో మన జిల్లా వ్యవస్థ నాయకులందరినీ పోగేసి భారీ ఎత్తున మైనార్టీ స్కూల్ ముందు వెంకన్న తరపున మేము ఉన్నామని చెప్పేసి ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, వెంకన్న వేతనాలు వెంటనే ఇవ్వాలి, వెంకన్న వేతనాలు వెంటనే ఇవ్వాలి.
జై రజక, జై రజక.